జూబ్లీహిల్స్లోని ఓ పబ్తో పాటు మరో హోటల్లో ఆహార భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు. కుళ్ళిన దుంపలు, వంటగదిలో బొద్దింకలు, కాలం చెల్లిన ఉత్పత్తులను గుర్తించి సీజ్ చేశారు. వివరాల్లోకి వెళ్తే జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 36లోని కిష్కిందా కిచెన్లో కాకే the hearty రిఫ్రిజిరేటర్ వ్యర్థాలతో నిండిపోయింది. సగం ఉడికించిన ఆహార, ఆహారేతర ముడి పదార్థాలు కలిపి నిల్వలు చేశారు. బంగాళాదుంపలు, నిమ్మకాయలు కుళ్ళిన స్థితిలో ఉన్నాయి. కాలం చెల్లిన ఫ్రూట్ జ్యూసు, పుట్టగొడుగులు, పరిసర ప్రాంతాల్లో ఎలుకల మలాలు గుర్తించి అధికారులు సీజ్ చేశారు. చూడండి, మనం ఆవురావురు అనుకుంటూ తింటాం, ఇక ఈ రకంగా ఉన్నాయి కథ. సో బయటి ఫుడ్ను 99% అవాయిడ్ చేయండి, అప్పుడే మన ఆహారం కరెక్ట్ ఉంటుంది. అయితే ఈ కిచెన్ గురించి ఇంకొంత వివరాలు ఉన్నాయి. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లోని పోష్నాష్ పబ్ లైసెన్స్ గడువు గత డిసెంబర్తో ముగిసిపోయింది. ఇక్కడ రిఫ్రిజిరేటర్లు అపరిశుభ్రంగా ఉన్నాయి. శాకాహారం, మాంసాహారం కలిపి నిల్వ చేశారు. తప్పుడు బ్రాండ్ ఉత్పత్తులు, దిగుమతిదారుకు సంబంధించిన వివరాలు లేవు. కాలం చెల్లిన ఉత్పత్తులైన సోయా సాసు, రసం పొడి, ఉల్లిపాయ పొడి, కాజు మిశ్రమాలను గుర్తించామని ఆహార ఉన్నతాధికారులు తెలిపారు. చూడండి, జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకోకండి బయటి చెత్త చెదారం అంతా తిని.